వనపర్తి జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై జిల్లాలోని ప్రతి గ్రామం, ప్రతి మున్సిపాలిటీలో పరిశుభ్రత, మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి పిలుపునిచ్చారు. ఆగస్టు ఐదు నుండి తొమ్మిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా రోగాల బారిన పడకుండా కాపాడుకోవచ్చు అని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఒక్క మొక్క నాటడం వల్ల పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు అన్నారు. ముప్పై మూడు శాతంగా ఉండాల్సిన అటవీ చెట్లు కొట్టేయడం వల్ల గణనీయంగా పడిపోయిందన్నారు. తద్వారా వనపర్తి జిల్లాలో సరైన వర్షాలు పడటం లేదని చెప్పారు. పశ్చిమ కనుమల్లో అటవీ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు కృష్ణానది ప్రవాహం వస్తుందన్నారు. నల్లమల్ల అటవీ ప్రాంతంలో చాలా వరకు చెట్లు నరికివేయడం వల్ల ఇక్కడ వర్షాలు లేవన్నారు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో, మున్సిపాలిటీలో స్వచ్ఛదనంతో పాటు విరివిగా మొక్కలు నాటి పచ్చదనం పెంచాలనే ఉద్దేశంతో ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం చేపడుతుందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వనపర్తి జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని షెడ్యూల్ వారీగా రోజుకో కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించేందుకు ప్రణాళిక రూపొందించిందన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం మన వనపర్తి జిల్లాలో ఒక ర్యాలీతోటి గౌరవనీయులు పెద్దలు వైస్ చైర్మన్ ప్లానింగ్ బోర్డు గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మిగతా అందరూ ప్రజాప్రతినిధులు మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. దీన్ని మనం ర్యాలీ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఒక శ్రమదానం ప్రోగ్రాం చేసి పిచ్చి మొక్కలు కూడా తొలగేయడం జరిగింది. ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాం అనేది క్లీన్లీనెస్ ఇంకా గ్రీనరీ, ప్రతి ఊరిలో ప్రతి మున్సిపాలిటీలో మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి, అలాగే మన మొక్కలు నాటి మన పర్యావరణాన్ని కూడా కాపాడాలి. ఈ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ కూడా ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు దీని మీద ఆధ్వర్యం చేస్తున్నారు. ప్రతి ఊరిలో ప్రతిరోజు ఒక స్పెషల్ డే లాగా అనౌన్స్ చేశాము. ఒకరోజు డ్రైన్స్ క్లియర్ చేయడం, ఒకరోజు పాట్ హోల్స్ ఏమన్నా ఉంటే వాటిని పూడ్చిపోవడం, ఒకరోజు మన ట్యాంక్స్లన్నీ క్లీన్ చేయడం, అలా రోజు రోజుకి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ హోలిస్టిక్గా ఆ ఊరు మొత్తానికి మనం మొత్తం శుభ్రత చేయడం, అదే విధానంగా చెట్లు నాటి పర్యావరణాన్ని కూడా కాపాడడం. ఈ ఉద్దేశానికి ప్రభుత్వం మన స్కీమ్ లాంచ్ చేసింది. దీనికి జిల్లా ఆధ్వర్యం, జిల్లా అధికార్యం మొత్తం కూడా ప్రత్యేకంగా దీని మీద ప్రణాళిక చూపించి తప్పకుండా దీన్ని సక్సెస్ చేస్తాము. మీ అందరి ద్వారా ప్రజలను కూడా కోరుకుంటుంది, మీరు కూడా దీంట్లో భాగస్వాములు కాండి. మీ ఇంట్లో ఒక చెట్టు నాటండి, మీ పక్కన ఏమన్నా చెత్తబుట్ట ఉన్నా, మన ప్లాస్టిక్ సామాన్లు ఉన్నా అది తీసి దాంట్లో పడేసేయండి మరియు పరిసరాలని శుభ్రంగా ఉంచుకోండి. ధన్యవాదాలు.